ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. హరి ఓం. వారాహి నవరాత్రులు, వీటినే గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. రెండు వేల ఇరవై నాలుగు జులై ఆరవ తారీఖు నుండి, అంటే ఆషాఢ శుద్ధ పాడ్యమి మొదలుకొని ఆషాఢ శుద్ధ దశమి వరకు, రెండు వేల ఇరవై నాలుగు జూలై పదిహేనవ తారీఖు వరకు వారాహి నవరాత్రులు. ఈ వారాహి నవరాత్రుల్లో మీ కోరిక ఏదైతే ఉందో అది సంకల్పము చేసుకుని ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ఈ యొక్క అమ్మవారిని పూజించి జపము చేసినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఆ యొక్క సంకల్పము తప్పనిసరిగా సిద్ధిస్తుంది. కనుక ఈ వారాహి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ఆ వారాహి అమ్మవారిని తప్పనిసరిగా భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మ అనుగ్రహాన్ని పొందండి. ఈ యొక్క వీడియోని అందరికీ తెలియచేయండి. జై శ్రీరామ్.